దేవుడు ఇష్టపడేది భూమి మీద ఏదైనా ఉందంటే దేవుణ్ణి ఆరాధించడం, ఆయన స్తుతించడం అంటే ఆయనకు చాలా ఇష్టం. ఆమేన్. ఎవరన్నా దేవుని ఆరాధిస్తున్నారంటే, దేవుని మహిమపరుస్తున్నారంటే, నోరార పాట పాడుతున్నారంటే, మనసారా దేవుని స్తుతిస్తున్నారంటే దేవునికి చాలా ఇష్టం. కొంతమంది పాట పాడటానికి సిగ్గుపడుతూ ఉంటారు, కొంతమంది ప్రార్థించడానికి సిగ్గుపడుతూ ఉంటారు, కొంతమంది దేవుని స్తుతించడానికి పది మందిలో హల్లెలూయా చెప్పడానికి కూడా చెప్పరండి సిగ్గుపడటం కాదు, భయపడతాం, నామోషిగా ఫీల్ అవుతారు, తక్కువగా దేవుణ్ణి తక్కువ చేసినట్టుగా ఫీల్ అవుతుంటారు చాలా మంది. నీవు దేవుణ్ణి ఎక్కడ హెచ్చిస్తావో నీవు నేను అక్కడ హెచ్చించబడతావు. దేవునికి స్తోత్రం. నువ్వు ఎప్పుడు దేవుణ్ణి హెచ్చించాలని చూడాలి, దేవుని ఎప్పుడు ఘనపరచాలనే చూడాలి. ఎప్పుడు కూడా దేవుణ్ణి మనం హెచ్చించే వారిగా ఉండాలి, ఎప్పుడు దేవుణ్ణి ఘనపరిచే వారిగా ఉండాలి, ఎప్పుడు ప్రభువుని స్తుతించే వారిగానే మనం ఉండాలి. ఆమేన్. అది ఎటువంటి పరిస్థితి రానియండి, ఎటువంటి ఇబ్బందులు రానియండి, ప్రతి విషయంలో మనం దేవుని ఏం చేయాలి? ఎప్పుడు స్తుతించాలి, ఎప్పుడు ప్రభుని ఆరాధిస్తూనే ఉండాలి. కష్టం వచ్చిందా, సుఖంగా ఉన్నావా, ఆనందంగా ఉన్నావా, లేకపోతే బాధ వచ్చిందా, వేదన పడుతున్నావా, సంతోషంగా ఉన్నా, ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రభుని ఆరాధించడం అంటే ఆయనకు చాలా ఇష్టం. దేవునికి స్తోత్రం. ఆయనకి ఇష్టపడే ఆయన ఇష్టపడే పనిని మనం చేయం. దేవుడు ఈ పని చేస్తే ఇష్టపడతాడు అంటే ఆ పని చేయం. అరే ప్రార్థన చేస్తే దేవుడు ఇష్టపడతాడంటే ఆ ప్రార్థన చేయం. మరి పాట పాడితే దేవుడు సంతోషిస్తాడంటే ఆ పాట మనం పాడం. దేవుని సన్నిధికి పోతే దేవుడు ఆనందిస్తాడంటే దేవుని సన్నిధికి మనము రాం. కొన్నిసార్లు దేవుడు ఎప్పుడు ఇష్టపడతాడు, దేవుడు సంతోషించేది ఎప్పుడంటే మనం హృదయపూర్వకంగా దేవుని స్తుతించినప్పుడు, దేవుని ఆరాధించినప్పుడు, దేవుని మహిమపరిచినప్పుడు దేవుడు బహుగా సంతోషిస్తాడు. హల్లెలూయా. కొంచెం గట్టిగా హల్లెలూయా. జాగ్రత్తగా మనం ఎప్పుడు కూడా సంతోషంగా బ్రతకాలని ఆశపడతాం కదా. ఎప్పుడు నేను సంతోషంగా ఉండాలి, ఎప్పుడు కొరత లేని జీవితం జీవించాలి, ఎప్పుడు నా కుటుంబంలో సమృద్ధి ఉండాలి, ఎప్పుడు నెమ్మదిగా ఉండాలి, ఎప్పుడు ఆనందంగా ఉండాలి, ఎప్పుడు జేబులో డబ్బులు ఉండాలి, ఎప్పుడు ఇంట్లో సరుకులు ఉండాలి, ఎప్పుడు కూడా ఏది కావాలంటే అది జరగాలి అని మనం అందరం ఆశపడుతుంటాం. కానీ దేవుడు అవన్నీ చేయగలడు. అవన్నీ చేసినాక నువ్వేం చేస్తావు? ఆయన్నే విడిచిపెడతావు, ఆయన్నే మర్చిపోతా ఉంటావు. అందుకనే తొందరగా దేవుడు ఏది చెయ్యడు. అందుకనే ఏది చేయాలన్నా నిన్ను పరీక్షించి నిన్ను పరీక్షించి నిన్ను పరీక్షించినాకనే ప్రతిదీ దేవుడు మనకు ఆశీర్వాదాలు ఇవ్వాలని దేవుడు చూస్తూ ఉంటాడు. ప్రతిసారి ఆయన పరీక్షిస్తూనే ఉంటాడు. ఎందుకంటే ఒక ఆశీర్వాదం నీకు ఇస్తే నువ్వు ఎలాగ దాన్ని చూసుకోగలవు, ఒక దీవెన నీకు ఇస్తే ఎంతవరకు ఆయన కనపరచగలవు, ఎంతవరకు దేవుని స్తుతించగలవు అని ఆయన పరిశీలించి చూస్తూ ఉంటా ఉంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఒక రోజున దేవుడు అబ్రహాముకి కొడుకు ఇచ్చినప్పుడు కొడుకునిచ్చి పరీక్షించాడా లేదా? అమ్మ పరీక్షించాడా లేదా? పరీక్షించాడు. ఎస్తేరుకి రాణి పదవి ఇచ్చి దేవుడు పరీక్షించాడా లేదా? పరీక్షించాడు. చాలాసార్లు ఇదిగో యోసేపును పరీక్షించాడు. ఎక్కడికి రాజుగా చేయాలంటే, ఉన్నతమైన స్థానంలో యోసేపును నిలబెట్టాలంటే యోసేపును కూడా దేవుడు పరీక్షించాలనుకున్నాడు. ప్రతి విషయంలో పరీక్షలు అనేవి ఖచ్చితంగా మనకు ఎదురవుతూ ఉంటాయి. అయితే అందులో నువ్వు ఎంతవరకు ఓపిక కలిగి దేవుని స్తుతిస్తున్నావో లేదో అనేది దేవుడు పరిశీలిస్తూ ఉంటాడు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఏమున్నాడు, నాకు అంత సుఖంగా ఉంది, అంత బాగుంది, నాకు ఏ కష్టం లేదు, ఇంకా ఏ బాధ లేదు, ఏ ఇబ్బంది లేదు, నేను సంతోషంగా ఉన్నాను, నేను ఆనందంగా బ్రతుకుతున్నాను, నాకు ఇంకా దిగులు లేదు అనుకున్నాడు యోబు. కానీ వెంటనే దేవుడు యోబుకి కష్టం పెట్టాలని అనుకోలేదు, దేవుడు బాధ పెట్టాలని దేవుడు అనుకోలేదు. కానీ సాతాను గాడు ఏం చేస్తాడు తెలుసా? దేవుడు అటు ఇటు పోతూ దేవుని దగ్గరికి వెళ్ళాడు. దేవుడు చూస్తూ సాతానుతో అంటాడు, యోబు గురించి నీకు తెలుసా? యోబు చాలా మంచోడు, చాలా భక్తి కలిగిన వాడు.